హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, మంత్రి హరీష్ రావుకు ప్రమాదం, అరెస్టు చేసిన పోలీసులు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావును ఇవాళ ఉదయం బంజారాహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. కాగా బుధవారం తన ఫోన్ను C M Revanth Reddy, intelligence I G Shivadhar Reddy tap చేస్తున్నారంటూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేసేందుకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఆయన వెళ్లేసరికి సీఐ అక్కడికి నుంచి వెళ్లిపోవడం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ అనుచరులతో కలిసి స్టేషన్లో హంగామా చేశారు. అయితే తమ విధుల్లోకి భంగం కలిగిస్తున్నారంటూ సీఐ రాఘవేంద్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు కౌశిక్ రెడ్డి అనుచరులపై కేసు నమోదైంది. ఈ మేరకు ఇవాళ కౌశిక్ రెడ్డిని అరెస్టు చేస్తారనే సమాచారం మేరకు మాజీ మంత్రి హరీష్ రావు అక్కడికి వెళ్లారు. అయితే కౌశిక్ రెడ్డి అరెస్టును అడ్డుకున్న హరీష్ రావు బీఆర్ఎస్ కార్యకర్తలను సైతం బంజారాహిల్స్ పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కి తరలించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.